ఈరోజు చింతకుంట గ్రామ పంచాయతీలో అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఇంత నిర్లక్ష్యం గ్రామ పంచాయతీ మీద ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ, మాజీ ప్రజాప్రతినిధులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ప్రస్తుతానికి ఉన్న ఇక్కడ ఉండి కూడా జడ్పీటీసీగా ఉండి కూడా అతను కూడా రాకపోవడం బాధాకరం. ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్ కూడా ఇక్కడికి రాకపోవడం, ఉత్సవాలు అంబేద్కర్ గారి ఉత్సవాలు ఇవి జరపకపోవడం గ్రామ పంచాయతీ పరిధిలో, ఇదే మేము దళిత సంఘాలకే పరిమితమైన గ్రామ పంచాయతీ, అందులోనూ ఒకసారి అలాగే నడుస్తున్న ఈ కాంట్రాక్టు నిండి నిండని జీతాలతో చేస్తున్న ఉద్యోగస్తులైన కారోబారి గారు ఉండడం మాకు చాలా బాధాకరంగా ఉండి మేము దళిత సంఘాలు అండగా ఉండి ఈరోజు మేము దీనికి అంబేద్కర్ గారి ఉత్సవాలలో మా దళిత సంఘాలు అందరం పాల్గొనడం జరిగింది. దీనిపై వెంటనే ప్రభుత్వ అధికారులు కావచ్చు, మండల అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఖచ్చితంగా స్పందించి ఇక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్ గారిని సస్పెండ్ చేయాలని, అలాగే ఉన్న ఈ పదవి కాలంలో ఉండి ఉండి కూడా వాళ్ళు రాకపోవడం, మా విలేజ్ వాళ్ళు కూడా ఎంపీటీసీ కావచ్చు, అదే జడ్పీటీసీ కావచ్చు, వీళ్ళందరినీ వెంటనే బర్తరఫ్ చేయాలని మేము ఆల్రెడీ అంబేద్కర్ దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. చింతకుంట గ్రామంలో అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి పురస్కరించుకొని అలాగే రెండు రోజులుగా ప్రభుత్వాలు అధికారికంగా వేయమని స్టేట్మెంట్ల ద్వారా, వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా మెసేజ్లు పంపుతుండగా కూడా, అలాగే గ్రామ పంచాయతీలో అధికారికంగా ప్రభుత్వం ఈ సర్పంచ్లను కాలం ముగియడంతో స్పెషల్ ఆఫీసర్లు కేటాయించిన కూడా స్పెషల్ ఆఫీసర్లు అండ్ మన మా సొంత గ్రామంలో ఈ మండల్ జడ్పీటీసీ ఉండి అయినా కూడా వారు కాల పరిమితం ఉండి ఎంపీటీసీ కూడా రాకపోవడం చాలా బాధాకరం. అదే జయంతి ఉత్సవాలలో ఎలక్షన్లప్పుడు ఈ పదవులు అనుభవించే నాయకులే వస్తారా? అందరు అందరి వాడ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆయన రాసిన దాంట్లో అన్ని రకాల పదవులు అనుభవిస్తూ ఉద్యోగాలు చేస్తూ ఎవరు కూడా ఎంత నిర్లక్ష్యం చేస్తూ, అందుకనే ఈ రోజు ఎవరు లేరు. చాలిచాలని జీతంతో కాంట్రాక్ట్ బేసిక్గా చేస్తున్న కారోబారి గారు ఒక్కరే ఉండి ఆయనను చూడ ఆయన బాధ చూడలేక మేము దళిత సంఘాలు ఉండి గ్రామ పంచాయతీ అది విలేజ్కి అందరికీ కావాల్సిందా మా దళితులదేనా? ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం వెంటనే తక్షణంగా అక్కడ ఉన్న అధికారులపై ఉన్న ప్రస్తుతానికి కాలపరిమితం ఉండి రాని ప్రజాప్రతినిధులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము దళిత పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్. అలాగే ఈ ప్రభుత్వ అధికారులు కూడా దీన్ని ఏ కొంచెం అన్ని అన్ని రకాల నిర్లక్ష్యం చేస్తూ దీన్ని పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా మేము ఖండిస్తూ దళిత సంఘాల నుంచి ఖచ్చితంగా ఈ ఎంపీడీఓ కాడ నుండి వాడితే కలెక్టర్ దాకా, సీఎం దాకా కూడా మేము దీన్ని కంప్లైంట్ చేస్తాం. లేకపోతే తక్షణమే ఈ పై అధికారులు తక్షణమే అక్కడున్న అక్కడున్న స్పెషల్ ఆఫీసర్లను కానీ అక్కడున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో మేము ఖచ్చితంగా దీన్ని కత్తుల చింతకుంట గ్రామంలో దీన్ని ఉధృతం చేస్తామని మేము దళిత సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.